T V seven news స్వాగతం. నా పేరు స్వప్న. అల్లూరి జిల్లా చింతపల్లి. ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న అల్లూరు జిల్లా పోలీసులు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు చింతపల్లి అదనపు ఎస్పీ శివకిషోర్ ఆధ్వర్యంలో చింతపల్లి, జికెవీధి, కొయ్యూరు మండలాల్లో ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ విలేఖరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు వహిస్తున్నామని, ఈ నేపథ్యంలో గిరిజనులు దగ్గర ఉన్నటువంటి నాటు తుపాకులు తమకు అప్పచెప్పాలని, వారి మీద ఎటువంటి కేసులు ఉండవని, లేదా ఎవరైనా నాటు తుపాకీతో పట్టుబడిన వేటాడిన వారికి సుమారు పది సం జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు. ఇప్పటివరకు మూడు మండలాల గిరిజనులు ఇరవై ఐదు తుపాకులు మాకు స్వాధీనం చేశారని, ఇంకా ఎవరైనా నాటు తుపాకులు కలిగి ఉంటే వెంటనే మాకు స్వాధీనపరచాలని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిభ కనపరిచిన ఎస్ఐ అరుణ్ కిరణ్ కు ప్రశంసాపత్రం అదనపు ఎస్పీ శివకిషోర్ చేతుల మీదుగా అభినందించి అందజేశారు.
మనము పట్టుకుంటే వాళ్ళందరి మీద కేసెస్ రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు. కాబట్టి మ్యాక్సిమం డిపాజిట్ చేయండి. ఇప్పటి వరకు మనం చింతపల్లి సబ్ డివిజన్ హైయెస్ట్ మనం ఒక ట్వంటీ ఫైవ్ వెపన్స్ వరకు డిపాజిట్ చేశాము. అందులో కూడా మన ఎస్ఐ అరుణ్, ఎస్ఐ చింతపల్లి బాగా ప్రజల్ని మోటివేట్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి అత్యధికంగా ఒక పది వెపన్స్ ఈరోజు డిపాజిట్ చేయించడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చి డిపాజిట్ చేయడం మంచిది. ప్లస్ ఈ భద్రతా దళాలు కూడా కూంబింగ్ కూడా చేస్తుంటారు కాబట్టి ఈ హంటింగ్కి పోవడము, ఈ వెపన్స్ కలిగి ఉండడము కూడా మీకు ట్రబుల్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది, అనుమానించడం జరుగుతుంది. తర్వాత అనుమానంతో మిమ్మల్ని ఎప్పుడైతే పట్టుకుంటారో ఆ కేసు కంపల్సరీగా రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మనం నష్టపోతాము. అది లేకుండా ముందుగానే ఏదైనా ఉంటే మీరు వెపన్స్ సరెండర్ చేయండి.